Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను బాలామృతంతో మంచి వంట అయితే చేద్దామని అనుకుంటున్నాను. బాలామృతము మనకు తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేనైతే బాలామృతంతో దోశలు పోయేద్దామని డిసైడ్ అయినాను. బాలామృతం అయితే ఒక చిన్న కప్పు బాలామృతాన్ని అయితే తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని ఇందులోనైతే మనము ఏమేమి యాడ్ చేసుకోవాలో చూద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ అయితే షుగర్ వేసుకోవాలి. ఒక స్పూను షుగర్ వేసుకొని మంచిగా కలుపుకుందాము. దీన్ని కలపాలి, మంచిగా కలపాలి. ఆల్రెడీ ఇందులో షుగర్ ఉంటుంది కాబట్టి షుగర్ వేసుకోవాల్సిన పని లేదు, కానీ మనం కొంచెం వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుంది కదా, అందుకోసం అయితే నేను షుగర్ వేసుకున్నాను. ఇందులో వాటర్ పోసుకొని కలుపుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని మంచిగా దోశ పిండిలాగా కలుపుకోవాలి. మీకు ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ పోసుకోండి. ఇంకా తక్కువ పట్టింది అనుకోని వాటర్ తక్కువ పడితే వాటర్ పోసుకోండి, లేకుండా పిండి కావాలనుకుంటే పిండి వేసుకోండి. చూసారా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మనమైతే ఒక పావు గంట సేపు అయితే ఇలా ఉంచుకోవాలి. ఎందుకంటే అది పొడి పొడిగా ఉంటుంది కదా, బరక బరకగా, అందుకోసమని మనము దీన్ని అయితే నాననివ్వాలి. ఈ విధంగానైతే నానుతుంది. చూసారా, మొత్తం మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనమైతే పెనం పెట్టుకుందాం. పెనం పెట్టుకొని పెనం మీద ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక కొండ ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకొని ఒక 5 నిమిషాల పాటు పెనాన్ని అయితే వేడి చేసుకోవాలి. మంచిగా వేడెక్కాలి పెనము, అప్పుడైతేనే దోశ పెనానికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు వేడెక్కింది కదా, ఇప్పుడు మనము ఈ బాలామృతాన్ని దీని మీద అయితే పోసుకోవాలి. పెనం మీద పోసుకొని మంచిగా దోశలాగా వేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా అయిందో. ఇంకా పెద్దగా అంటే పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా వేసుకోవచ్చు. ఈ విధంగా దోశను అయితే వేసుకోవాలి. ఇది మంచిగా కాలాలి. ఒక సైడు మంచి కాలితేనే అది మనకు వస్తుంది. తక్కువలో పెట్టుకుంటే మంచిగా క్రిస్పీగా అవుతుంది, హైలో పెట్టుకుంటే కొంచెం మెత్త మెత్తగా వస్తుంది. ఇప్పుడైతే నేను మీడియంలో పెట్టుకొని కాల్చుతున్నాను. ఈ విధంగా మంచిగా అయితే కాలవాలి. కాలిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. చూసారు కదా, ఈ విధంగానైతే కాలింది. నేను ఇంకో సైడ్ అయితే తిప్పుకున్నాను. చూసారా, మంచి గోల్డెన్ మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకున్న తర్వాత అయితే మనము దీన్ని మంచిగా కింది సైడ్ కూడా మంచిగా కాలనివ్వాలి. అలా కాలితేనే మనకు పచ్చిగా లేకుండా బాగుంటుంది. ఇది ఈ బాలామృతంతో మంచి మంచి దోశలు, మంచి మంచి అప్పాలు, మంచి మంచి బోండాలు అయితే వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూస్తారు కదా, ఈ మిగతా పిండిని కూడా ఈ విధంగానే దోశలు వేసుకోవాలి. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.